అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో హిందూపురం ఎమ్మెల్యే అయినటువంటి సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సినీ ఫీల్డ్ మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నాడు, సినీ పెద్దల్ని పిలిచి ఏ విధంగా అవమానించాడు, చిరంజీవి గారిని ఏ విధంగా అవమానించాడు, మహేష్ బాబు గారిని ఏ విధంగా అవ- అవమానించారు, ప్రభాస్ గారిని ఏ విధంగా అవమానించారు, నాగార్జున గారిని ఏ విధంగా అవమానించారు, ఇవన్నింటినీ తీసుకొని బాలకృష్ణ గారు ఒక బాధతో ఆయన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దాన్ని వడమ్మ బడవ దాన్ని దొరికిందని ఈ వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచెస్ కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఓరే నాయన ఒకరు కాదు, బాలకృష్ణకి చిరంజీవి గారికి ఆ గొడవ పెట్టే విధంగా ఏ విధంగా చిత్రీకరించారంటే ఈ రెండు రోజుల నుంచి అబ్బా నానా రభస చేసేశారు. ఆయన అంబటి రాంబాబు అయితే మ్యాన్స్ రౌండ్స్ చేసుకొని పోతాడు బాలకృష్ణ అసెంబ్లీకి అని అంటాడు. అంబటి రాంబాబు నువ్వు చూసావా, మ్యాన్స్ హౌస్ మూడు హౌసులు పోసి పెగ్గులో కలిపి బాలకృష్ణ గారికి నువ్వు ఎప్పుడైనా ఇచ్చావా? ఎందుకు ఆ విధంగా మాట్లాడటం? అదేవిధంగా నెల్లూరు ఆంబోత్ అనిల్ కుమార్ యాదవ్, ఈయన ఒకసారి అసలు ఏదేదో మాట్లాడతాడు. ఈయన ఒకరు కాదు ఇద్దరు కాదు, అసలు నందమూరి బాలకృష్ణ గారు నిండు శాసనసభలో ఏం మాట్లాడాడు దాని గురించి మాట్లాడాలి. గతంలో సినీ పరిశ్రమ గురించి జగన్మోహన్ రెడ్డి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నాడు, ఎంత అణిచివేసే ధోరణిలో ముందుకు పోయాడు, అవునా కాదా? ఈ వీటి గురించి మనం మాట్లాడాలి. అంతేగాని ఎదవ పేటీఎం బ్యాచ్లందరూ కూడా ఏదేదో మాట్లాడతారు నందమూరి ఫ్యామిలీ గురించి, నారావారి ఫ్యామిలీ గురించి. ఒకటే చెప్తా ఉన్నాం మేము, వై- జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేశాడు. రాష్ట్రంలో ఉన్న యువతకి సంవత్సరానికి ఒకసారి జాబు క్యాలెండర్ వదులుతానన్నాడు, పోలవరాన్ని పూర్తి చేస్తానన్నారు, అమరావతిని కడతానన్నారు, రోడ్లు వేస్తానన్నారు. ఏమైనా చేశారా? వైఎస్ఆర్సీపీ వాళ్ళని సూటిగా అడుగుతా ఉన్నా, ఏమైనా చేశారా? ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీరందరి సారథ్యంలో ఈరోజు బ్రహ్మాండంగా పోలవరం పనులు జరుగుతూ ఉన్నాయి. అతి త్వరలోనే అంటే ఇరవై ఏళ్ళలోపే పోలవరాన్ని జాతికి అంకితం చేసేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు వదిలేసిన మూడు రాజధానులు అన్నారు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి ఒకే రాజధాని, అది అమరావతి అని చెప్పి ఈ రోజు బ్రహ్మాండంగా అమరావతి ఏరియాలో బ్రహ్మాండంగా కడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గుంటలు పడిన రోడ్డుల్ని పూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావడం రోడ్లన్నీ కూడా నీట్గా సస్యశ్యామలంగా చేశారు. ఈరోజు మెగా డిఎస్సి వదిలాడు, పదహారు వేల పైకి ఉద్యోగాలు ఈరోజు గవర్నమెంట్ భర్తీ చేసింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయి. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ లో బ్రహ్మాండంగా సూపర్ సిక్స్ అన్ని కూడా నెరవేర్చారు. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే, నందమూరి ఫ్యామిలీ అంటే, నారావారి ఫ్యామిలీ అంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అనవసరమైన రాద్ధాంతాలు తెచ్చుకొని మీరు అనవసరంగా మాట్లాడితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం కూడా మూకముడిగా దాడి చేసి మీ అంతు తేలుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నందమూరి బాలకృష్ణ గారంటే ఆయన ఒక గ్లామర్, సినీ గ్లామర్, మనసులో ఏది ఉంటే అది మాట్లాడే వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని మూడు రోజులు టాంచి మీ ఇష్టం వచ్చేట్టు మాట్లాడితే ఎవ్వరు కూడా ఖాళీగా లేరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా కౌంటర్లు ఇస్తాం. మీరు కూడా ఎక్కువ మాట్లాడితే మీ ఇల్లులను కూడా ముట్టడి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు, రాష్ట్ర ప్రజలు మన సైడ్ చూడడం లేదు. ఏదో ఒక విధంగా ఇలా మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి ఒక ఏదో ఒక చిన్న ఇష్యూ జరిగితే దాన్ని రాద్ధాంతం చేయడం మంచి పద్ధతి కాదు. ఇకనైనా నందమూరి బాలకృష్ణ గారి విషయంలో ఇకనైనా నోరు మూసుకోండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.